తన చాలా దారుణంగా ఉన్నాయి అన్నీ తీసుకోవాలి ఇదో కోట ఇది ఇది కోట ఇది ప్రభుత్వ హ్యాండ్ మొత్తం ఫినిషింగ్ అయితే వేయించారు అండ్ ఇది చిన్నదంట అంటే అది పెద్దలంజీ ఇది చిన్నలంజీ అని పిలుస్తూ ఉంటారు ఇటు సైడ్ లోకల్స్ అయితే అలాగే పిలుస్తారు ఇది కూడా ఒకప్పుడు మొత్తం అంతా కోట అండ్ ఆ కోట మొత్తం పడిపోయి ఈ ఏరియా ఎలాగైతే తయారైంది సో ఈరోజు మనం ఒక ఏరియాకి అయితే వచ్చాం ఇక్కడ రాజుగారి సాని కొంపలకు సంబంధించి కోట అయితే ఉంటుంది అది పెద్ద కొంప అంట ఇదంతా ఆరుగుళ్ళు అనే ఊరు చివరైతే అమ్మవారి దేవాలయం ఉంది అండ్ అక్కడ కోట అయితే చాలా ఫేమస్ అంట కానీ ఇప్పుడు అంతా పడేశారు అది సో ఎప్పుడో పూర్వకాలం రాజుగారికి పెద్దలంజీ చిన్నల అనే సానికొంపలు అయితే ఉండే ఇది అయితే పెదలంజీ అంట అంటే పెద్ద సాని కొంప అది అక్కడ కోట కింద ఉండే బట్ గవర్నమెంట్ కూడా అండర్ టేకింగ్ చేసుకుంది అది అయితే ఇది మనకి ఇటు సైడ్ వచ్చేసి ఈ ఆరుగోలు హాస్టల్ ఇది మొత్తం గవర్నమెంట్ హాస్టల్ అంటారు కదా ఇది ఇక్కడ వరకు అయితే కట్టేశారు అదైతే డార్మెంటరీ బ్లాక్ అండ్ మిగతా అన్ని క్లాసెస్ అవి సంబంధించిన బ్లాగ్స్ అయితే ఉన్నాయి అలా ఉండేవి మొత్తం అంతా ఇదంతా చాలా డెవలప్ అయితే చేశారు ఇదివరకు నేను వచ్చేటప్పుడు అయితే ఏమి ఉండేవి కాదు బట్ ఈ ఒక టెన్ ఇయర్స్ లోపే మొత్తం ఇదంతా అప్గ్రేడ్ అయితే చేశారు మరి ఇక్కడ క్లాసులు జరుగుతున్నాయి ఎవరైనా ఉంటున్నారో లేదో అయితే తెలియదు అంటే సమ్మర్ హాలిడేస్ కాబట్టి ఇవన్నీ ఏమీ లేవు సో ఇదంతా మెట్టేరియా ఇక్కడ అన్నీ కంగారుగుట్లో మనకి ఎక్కువ తగిలేవి సో ఇదైతే మనం ఆ ల్యాండ్ గురించి చెప్పుకున్నాం కదా ఇదంతా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ తీసుకొని జగన్ హామీతో ఈ ఇళ్ళ స్థలాలు అయితే కేటాయించారంటే ఈ ప్రాంతం అంతా అందుగురించి ఆ రాజుగారికి సంబంధించిన సరౌండింగ్స్ మొత్తం ఇలా కాలనీల కింద ఏర్పడి సెంటినార్లు ఇల్లులైతే ఇక్కడ కట్టుకున్నారు మొత్తం అందరూ సో దాదాపు మనకి ఎటు చూసినా ఏది అదేనా ఇవన్నీ కంకర కొరీలు ఇవి వచ్చేసి మొత్తం మనకి ఎటు చూసినా కొరీలే ఎక్కువ ఉంటాయి వీటిల్లో పడ్డారంటే ఇక చావే రుచిగోళ్ళు చేరినట్టే మనకి జూమ్ చేసి అక్కడ కంకర కొట్ట కనిపిస్తుంది కదా అదే పెద్ద నాజీ ఇది అంటారు సో అవి ఎంత మొత్తం అంతా సరౌండింగ్ చేస్తారు కానీ ఇప్పుడైతే ఏమీ లేదు బట్ అటు దగ్గరికి వెళ్ళాలంటే సో ఇటు చూసుకున్న ఇవే అదంతా హాస్టల్ అండ్ ఇటంతా కంకర కొరీలు మొత్తం ఇదంతా కొరీ ప్రాంతమే మీరు చూసుకోండి కంకర కొర్రీలు తవ్వున వరి పొలాలు మాత్రం అలాగే ఉన్నాయి ఇంకా అలా పంటలు పండిస్తూనే ఉన్నారు ఈ ప్రదేశంలో అయితే నాకు తెలిసి కొర్రీ అనేది టైప్ ఆఫ్ మా బిజినెస్ మొత్తం కొన్ని కోట్ల బిజినెస్ ఇదంతా ఇది సేమ్ అది ఇలా ఉండేది ప్లేన్గా ఉండే నేల మొత్తం అంతా అది అలా గూతులు గూతులు అయితే అయిపోయింది మొత్తం కొరీ తవ్వేసేది ప్లేన్ ఇవి కూడా అంతే ఇవన్నీ ఎక్కువ కంకర కలిసి వస్తాయి కానీ గుట్ల గుట్లు ఈ కంకర కొండనే మొత్తం మరి ఎవరు తీసుకున్నారో కానీ మొత్తం అంతా ఇదంతా తవ్వేశారు నుంచి కాదు నా చిన్నప్పటి నుంచి ఇవి తప్పకదైతే జరుగుతూనే ఉన్నాయి మొత్తం అంతా అది అక్కడంతా క్రీమ్స్ అవన్నీ ఉన్నాయి కదా ఇదంతా కంకర కొరీలే టెప్పర్లు అవి మొత్తం నైట్ టైం కానీ మనకి డే టైం తక్కువ తిరిగితే నైట్ టైం అయితే హెవీగా తిరిగితే ఇక మీకు పోలవరం ప్రాజెక్ట్ ఎలా కడుతున్నారు అలా ఉంటాయి ఈ ప్రాంతం అంతది చల్లదా జాగ్రత్త దగ్గరికి కింద సరేగా కొరీలు అయితే ఇలా ఉంటాయి మనం కంకర కాబట్టి ఇజ్లోకి వెళ్ళామంటే దాదాపు పడిపోతే దాంట్లో చనిపోతాం మాక్సిమం సో అది చిన్న కంపన్నం కదా అటు కాన్లీ ఒకటి ఏర్పడింది అదంతా గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అయితే తీసుకుందని అయితే అన్నారు బట్ అప్పట్లో అయితే అక్కడ బంగారం అవి వస్తువులే ప్రతిదీ దొరికేదంట అంటే అక్కడ కోట ఉండేది ఆ కోట కూలిపోవడం వల్ల అయితే అలాగే ఏర్పడింది అక్కడ సో ఆ అయితే అప్పట్లో పాత వస్తువులు అన్నీ దొరికాయంట బంగారం వెండి నాణాలు ఇలాంటివన్నీ అన్నీ దొరికాయి సో కొరిని చూడండి ఎంత దారుణంగా ఉందో ఓమ్ ఇవంతా ఆరుకున్న కంకర కొరీలు ఇవన్నీ వరి పొలాలు ఈ కంకర కొలా ఇది వీటిల్లో కూడా ఉంటున్నాయి కొంచెం వారికి ఆల్మోస్ట్ ఇక్కడి నుంచి పడ్డామంటే ఏం ఉండదు ట్రాప్ ఇవంటే మీకు వాటర్ నీట్గా ఉన్నాయంటే చాలా లోతు ఉంటుంది ఇదంతా అటు సైడ్ ఏంటి ఇటు సైడ్ ఏంటి చిట్టూరు అవి కాలనీలు ఇచ్చేసాం కాబట్టి అటు వెళ్ళడానికి ఉండదు మళ్ళీ కొన్ని అక్కడక్కడ అయితే చేపల చెరువుల కింద కూడా చేస్తారు వీటిని ఈ పొలాలు అండ్ ఆ యాత చూడండి చేపల చెరువుల కింద కూడా యూస్ చేస్తున్నారు ఈ కంకర తువ్వేసిన గ్రావెల్ మొత్తం సీది ఇక్కడ ఉన్న వాతావరణం అయితే కొండ దెబ్బకి ఒక ఐస్ అయితే తీసుకున్నాం సీది కోట అయితే ార్మెంట్ ఫినిషింగ్ అయితే వేసుకుంది మ్యాగ్నైట్ సైడ్ ఎక్కువ పాములు ఉంటాయి తాజ్ పాములు చాలా ఉంటాయి అంటే ఇక ఇంత కదా నేల మొత్తం ఇక్కడ సో అలాంటి దాన్ని ఇది ఇంత అలాగైతే తవ్వేసారు చుట్టుపక్కల మొత్తం అవి ఇంకా ఉంటుంది చూసి వేరే సో మీరు డిఫరెంట్ చేసుకోవచ్చు అక్కడ నేను తీసుకో అంత లోతుకి ఇంత మీరు చూసుకుంటే డిఫరెన్స్ మీకే తెలుస్తుంది అలా ఉంది మరి ఎంత దారుణమా ఏంటి కర్ర స్తంభాలే ఒకటి ఉంచారు మరి ఇదేనా బోర్డు అంతా చాలు ఒకప్పుడే అలా ఉండేది ఇది గవర్నమెంట్ యాండవర్ అని చెప్పా కదా ఇదంతా కోటది మీరు ఇక్కడ చూసుకోవచ్చు గవర్నమెంట్ అయితే తీసేసుకుంది అండర్లో అయితే ఉంచుకుంది అందుకే ఫినిషింగ్ చేశారు ఇంత చూపిచ్చింది ఇదేమో చిన్నది ఈ చిన్న కోటది ఇదంతా అక్కడ ఇంత చూపిచ్చింది ఫస్ట్ది పెద్దది చిన్నలజ్ పెద్దలంజి అని అయితే పిలుస్తూ ఉంటారు అంటే శాండ్కంపలో సో రాజుగారి ఉంచుకునే ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ శానికంపలు అయితే ఎక్కడైతే ఉండేవి ఇదంతా గవర్నమెంట్ హ్యాండ్ ఆర్డర్లో ఉంది సేమ్ అక్కడ కూడా ఇంతే సో ఇంత ఎత్తు ఉండేవి అప్పట్లో ఇలా ఫ్లాట్గా ఉండేవి ఇప్పుడు ఈ జనరేషన్కి వచ్చేసరికి ఇదిగా ఎంత లోతులు ఉన్నా చూడండి కొరయిలో మొత్తం ఎన్ని కొరయ్య ప్రాంతం ఇది అంతా మమ్మూ కంకర జిల్లాలో ఇక్కడి నుంచే ఎక్కువ వెళ్తుంది అనుకుంటా మోస్ట్లీ వాటర్ కూడా చూడండి శుద్ధ వాటర్ అదంతా దానికి దీన్ని డిఫరెన్స్ చూడండి ఇక్కడ ఎలా ఉంది ఎంత ఫ్లాట్గా ఇక్కడ నుంచి మనం ఇది చూసుకుంటే ఇలా ఉంది సో ఆ ఊరికి వెళ్ళాలంటే ఇదే ఆదిగొన్న ఎంట్రన్స్ అయితే ఇది తాడేపల్లిగూడెం వెళ్ళే రోడ్డు డైరెక్ట్ ఆ ప్రదేశానికి వెళ్ళాలంటే ఈ రోడ్డు మార్గాలే ఉంటుంది నేషనల్ హైవే వారంటే ఈ రోడ్డుకి అయితే కనెక్ట్ అవుతుంది ఆ రోడ్కైతే అపెక్ట్